Telangana రాష్ట్రంలో దళితులను, గిరిజనులను మోసం చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. పదిహేను రోజులు అవుతాయి విద్యా సంవత్సరం మొదలవుతుంది. హాస్టల్ విద్యార్థులకు సంబంధించిన బట్టలు కానీ, పుస్తకాలు కానీ ఇతరత్ర విషయాల్లో పంపిణీ చేయడంలో నిర్లక్ష్యము. కేంద్ర ప్రభుత్వం స్కాలర్షిప్లు పంపించినప్పటికీ కూడా తన వాటాను కల్పించడంలో ప్రభుత్వం విఫలము. పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లల్ని చదువు కోసము గురుకుల విద్యాలయ పేరు మీద పంపిస్తే ఇక్కడికి వచ్చినాక వీళ్ళు చీపుర్లు చేతకిచ్చి ఫినాయిల్ ఇచ్చేసి అభంశుభం తెలియని విద్యార్థులు వాళ్ళ వయసు ఎంత వాళ్ళెంత మలినాలను వాళ్ళతో కలిగించడం అనేది ఇంత దారుణమైన విషయం మరొకటి ఉండదు. దానివల్ల అంటురోగాలు, అనారోగ్య పాలు కావడం, ఆత్మన్యూనత భావం ఏర్పడడం పిల్లలకి. ఈ అధికారులు ఇంకా మాట్లాడుతూ వివరణిస్తూ దీన్ని రాజకీయం చేయొద్దండి అని అంటున్నారు. ఏది రాజకీయం? ఎవరు చేసేది రాజకీయం? బడ్జెట్లోకి వెళ్ళి దళితులకు సంబంధించిన బడ్జెట్ ఖర్చు చేయకుండా, దళిత వాడల్లో అభివృద్ధి చేయకుండా, రహదారులు వేయకుండా, మంచినీరు అందించకుండా ఆ డబ్బులను తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు సంబంధించిన స్కీమ్ పేరు మీద వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇచ్చుకుంటే కొత్త స్కీమ్ తయారు చేసి ఇవ్వడం అనేది బహుశా ఈ రెండు ప్రభుత్వాలకి చెల్లింది. చట్టపరంగా రావాల్సిన డబ్బులను అటు కేసీఆర్ గారు ఐదేళ్ళు ఆపేశారు. ఇప్పుడు కూడా రాష్ట్ర బడ్జెట్ లాస్ట్ మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా ఇప్పుడు వాటిని దీంట్లో కలిపి ఇది కొత్త స్కీమ్ అని చెప్పని రాజీవ్ పేరు మీద తీసుకొచ్చి చేస్తున్నారు. మీరు పేరేమైనా పెట్టుకోండి, మీ ప్రభుత్వం ఉన్నది కానీ డబ్బుల సంగతి వివరణ ఇవ్వాల్సిన, క్లారిఫై ఇవ్వాల్సిన అవసరము ప్రభుత్వానికి అని చెప్పి సందర్భంగా చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున హాస్టళ్లను విజిట్ చేస్తాం, గురుకులకు సంబంధించిన విజిట్ చేస్తాం, అక్కడ విద్యార్థులు మాట్లాడతాం, అక్కడికి సంబంధించిన సౌకర్యాలు కూడా ఒక నివేదిక తయారు చేసి ఎస్సీ కమిషన్కు ఇటు హ్యూమన్ రైట్స్ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని సందర్భంగా చెప్తాం.